ఫ్రెండ్స్, అగ్ని పరీక్ష సీజన్‌కి సంబంధించి టోటల్‌గా ఏడుగురు వచ్చారు. ఓకే. ఏడుగురిలో అందరూ ఎలిమినేట్ అయిపోయారు. ఇక కళ్యాణ్, డెమోన్, దివ్య మాత్రమే మిగిలారు. ఇక టాప్ 5కి వెళ్ళేది ఎవరు అంటే ఖచ్చితంగా కళ్యాణ్ మాత్రమే వెళ్తాడు. అంటే కళ్యాణ్ ఇప్పటివరకైతే కన్ఫర్మ్‌గా వెళ్తాడు. దివ్య వెళ్ళదు. డెమోన్ పవన్ వెళ్తాడా? వెళ్ళడా? అనేది చాలా సస్పెన్స్ అనమాట. ఎందుకంటే Demon versus Ritu versus Sanjana. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా సుమన్ శెట్టి గారు. వీళ్ళ నలుగురు కూడా టాప్ 5 పొజిషన్‌కి చాలా ఫైట్ చేస్తున్నారు. టాప్ 2 పొజిషన్స్ అనుకోండి. అంటే నలుగురు 2 పొజిషన్స్‌కి ఫైట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్, తనూజ, ఇమాన్యుల్ ఆల్రెడీ కన్ఫర్మ్‌గా టాప్ 5లోకి వెళ్ళిపోయినట్టే. ఇక మిగిలిన టాప్ 4, టాప్ 5 పొజిషన్స్‌కి Sanjana, Demon, Suman Shetty, Ritu 4 members fight చేస్తున్నారు. ఈ వీక్ కెప్టెన్‌గా తనూజ ఒక సూపర్ స్మార్ట్ ప్లే చేసింది. ఏంటో చెప్తా వినండి. బిగ్ బాస్ ఏం చేశాడంటే తనూజకి అవకాశం ఇచ్చి, నువ్వు ఒక్కొక్కరికి ఎన్నెన్ని నామినేషన్స్ ఇస్తావో అది నీ ఇష్టం అన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. అయితే అప్పుడు తనూజ ఏం చేసిందంటే అందరికీ యునానిమస్‌గా 2, 2 నామినేషన్స్ ఇచ్చేసింది. ఇక్కడే తన గేమ్ ప్లాన్ మార్చింది. ఇప్పుడు ఒకళ్ళకి 1, ఒకళ్ళకి 2 ఇచ్చామనుకోండి, మళ్ళీ సేఫ్ గేమ్ అనో, సపోర్టింగ్ గేమ్ అనో ఏదో ఒకటి అంటారు. సో, ఈ క్రమంలో చూసుకున్నట్టయితే కళ్యాణ్‌కిను, డెమాన్ పవన్‌కి వామ్మో! పెద్ద ఫైట్ జరిగింది. నిజానికి వీళ్ళిద్దరూ అగ్ని పరీక్ష నుంచి ఫ్రెండ్స్. కానీ గత 2, 3 వారాలుగా డెమాన్‌కి ఎందుకో కళ్యాణ్ నచ్చడం లేదు. అయితే గతంలో గనుక మనం చూసుకున్నట్టయితే ఏదైతే డెమాన్ కళ్యాణ్‌ని కెప్టెన్ కాకుండా తీసాడో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య దూరం అయితే పెరిగిపోయింది. సో, ఆ దూరం అయితే ఇదవ్వట్ల. మరోవైపు ఈ నామినేషన్స్ నుంచి బిగ్ బాస్ తనూజాని సేవ్ చేసే పవర్ ఇచ్చాడంటే లేదు, ఇవ్వలేదనమాట. ఎందుకంటే ఇది ఫైనల్ వీక్ కాబట్టి ఇవ్వలేదు. సో, తనూజ నామినేషన్స్‌లో లేకపోయినప్పటికీ కూడా తను పరంగా చూసుకున్నట్టయితే మనం అంటే ఈ వారం నామినేషన్స్‌లో సుమన్ శెట్టి గారు తప్ప, తనూజ తప్ప అందరూ నామినేషన్స్‌లోకి వచ్చేసారు. సో, ఈ వీక్ చాలా క్లియర్‌గా మనకి అర్థమైపోతుంది. But Demon versus Ritu, Demon versus Kalyan, Kalyan versus Divya, అలాగే కళ్యాణ్ వర్సెస్ డెమాన్ చాలా అంటే చాలా అసలు పెద్ద గొడవలైపోయాయని అర్థమవుతుంది. అంటే పెద్ద గొడవలంటే రీజన్స్ చిన్నవే. కానీ ఫైటింగ్ పెద్దదనమాట. అది జరిగిన విషయం. సో, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.